Let's start పొడుపు కథలు. రెండు కొడతాయి, ఒకటి పెడుతుంది. ఏమిటది? ఆన్సర్ is ఎండ, వాన, చలి. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తుంది. ఏమిటది? ఆన్సర్ is శంఖం. నెక్స్ట్ క్వశ్చన్, రాళ్ల అడుగున విల్లు, విల్లు కొనలో ముళ్ళు. ఏమిటది? ఆన్సర్ is తేలు. నెక్స్ట్ క్వశ్చన్, టిక్కుటిక్కుల బండి, టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి. ఏమిటది? ఆన్సర్ is గడియారం. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్రని ముక్కు, తెల్లని ఒళ్ళు, పొడుగ్గా పుట్టి పొట్టిగా పెరుగుతుంది. ఏమిటది? ఆన్సర్ is కొవ్వొత్తు. నెక్స్ట్ క్వశ్చన్, చెప్పిందే చెప్పినా చిన్న పాప కాదు, ఎక్కడి పండ్లను తిన్నా దొంగ కాదు. ఏమిటది? ఆన్సర్ is రామచిలుక. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగు కాళ్ళున్నాయి కానీ జంతువుని కాను, శరీరమంతా రంధ్రాలున్నాయి కానీ వలను కాను. ఏమిటది? ఆన్సర్ is మంచము. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కడికెళితే అక్కడికొస్తాను కానీ చెప్పుని కాదు, అందరికీ కనిపిస్తాను కానీ అద్దమును కాదు. ఏమిటది? ఆన్సర్ is నీడ. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టినప్పుడు లేకుండా తరువాత వచ్చి ఆ తర్వాత పోయేవి ఏమిటది? ఆన్సర్ is దంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టినప్పుడు ఉండవు, పోయేటప్పుడు ఉండవు. ఏమిటవి? ఆన్సర్ is బట్టలు. ఇలాంటి వీడియోలు మరికొన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.